బావమర్ద్యా,
ఓ ఏటా దేశం?
ఇప్పుడు మనం ఏ దేశంలో ఉండాం?
వారం రోజులు బట్టి వర్ణం లేదు, అయినా బతికేస్తున్నాం. అంటే మనం ఏ దేశంలో ఉన్నామన్నమాట? మన దేశంలోనే.
బాగా చెప్పావే బావమర్ద్యా. బావమర్ద్యా, ఇప్పుడు నీకు వన్నం కావాలా?
లబలబా లబలబా
నోరుముయ్యా, లబ లబ లబ. బుట్టెత్తుకో.
దూరా
దొరగారు దొరగారు
బాబులే బాబులే
ఎవరయ్యా మీరు?
బావమర్ద్యా జయమాలే. దండాలండి అమ్మగారు. లోపల ఎవరు లేరా?
లోపలున్నారు అయ్యగారు.
జయమాలి కాదు, పని మనిషే.
అవునా?
మేం పావులోళ్ళం. అయ్యగారి మీరు
నరసమ్మ ఎవరెళ్ళా?
పావులోళ్ళు అయ్యగారు.
వాళ్ళకి ఇక్కడేం పని?
మీ ఇంట్లో పావుంది దొరా.
మా ఇంట్లో పావుందా? మీకెటా తెలుసాయా?
మీ ఇంట్లో కమ్మని మినపరొట్టి వాసన వస్తుంది.
వాసన వస్తే
మీ ఇంట్లో పెద్దోళ్ళు ఎవరు లేరా? అవును బిలు.
నేనే ఇంట్లో పెద్దమ్మను.
పని మనిషి అన్నా
జోజో ఆమెతోటి దద్దమ్మ జబరగా ఇదిగో మినపరొట్టి వాసన వస్తుందంటే ఈ ఇంట్లో పావున్నట్టే లెక్క.
జోబాలాగా. మీ ఇంట్లో మా సెట్టప్ప ఉంది.
ఆ దొరా, మీరు పట్టమంటే ఆ తాడేలు పావుని బూరులు పడతాం.
అయ్యగారు, పావంటే నాకు మా సెడ్డ భయం అండి. తొందరగా దాన్ని పట్టేయమనండి, లేకపోతే నేను మీ ఇంట్లో పని చేయలేను.
నర్సా, నువ్వు లేకపోతే నేను బతకలేనే. బాబు, పావును పట్టడానికి ఏం తీసుకుంటారు?
యాభై.
యాభై రూపాయల?
మీ ఇంట్లో ఉండేది మా షడ్డ పావు దొరా. బేరం ఇట్టం లేకపోతే పోతాం. బావమరిదే లే.
బాబు బాబు, ఆ పావును పట్టుకోండి బాబు.
బావమరిదే, నేను వెలిగించమన్నప్పుడు కదా నువ్వు వెలిగించాలా? పెద్దానికి కంగారే.
భారం
ఇప్పుడు బోరు వదినా అది రాదు. ఏమంటావు?
వస్తదే. దా దా.
వచ్చావా నాగరాజా? నీ కోటి దండాలు. రామని ఇంటికి పోదాం. బావమరితే పట్టో పట్టో పట్ట పట్ట. మీకేం భయం లేదా?
బాబు బాబు, సమయానికి దేవుళ్ళ వచ్చి కాపాడు. ఇదిగో అనుకున్న దానికంటే పది రూపాయలు ఎక్కువ ఇస్తాను, తీసుకెళ్ళండి.
మంచిది దొరా, ఎల్లొత్తాం.